హాయ్, హలో, నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం వీడియో అండి. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం చేయట్లేదు, నెక్స్ట్ వీక్ చేసుకుంటామని అయితే చెప్పాను కదా. ఈ వీక్ ఎందుకు చేస్తున్నామో అంతా కూడా నేను చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే ఒక రోజు ముందు నుంచే హడావిడి స్టార్ట్ అయిపోయేది. ఒక రోజే కాదండి, రెండు రోజులు మూడు రోజులు ముందు నుంచే షాపింగ్ అని ఇంట్లో పనులని చాలా ఎక్కువ హడావిడి అయితే చేసుకునే వాళ్ళం. కానీ ఈసారి అలా ఏమీ లేదు. అనుకోకుండా అప్పటికప్పుడు రెడీ చేసుకున్నాం. షాపింగ్ కూడా వెళ్ళలేదండి నిజంగా. అన్నీ అలా ఊర్లో ఉన్నవే వాటితోనే సింపుల్గా చేసుకున్నాం, చాలా సింపుల్గా. ఎప్పుడూ ఇలా చేసుకోలేదు. కానీ ఏం చేస్తాం, ఎప్పుడూ ఒకలా అయితే ఉండదు కదండి. కానీ అమ్మవారికి ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఆపకూడదు అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసాము. ఏంటంటే మాకు ఈ వరలక్ష్మి వ్రతం మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చిన పండుగ వరలక్ష్మి వ్రతం అండి. లాస్ట్ ఇయర్ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాము. మా మావయ్య కూడా చాలా బాగా ఫీల్ అయ్యారు, హ్యాపీగా. చాలా బాగా చేసుకున్నామండి. అప్పటి నుంచి ఈ సంక్రాంతి వరకు కూడా చాలా బాగా చేసుకున్నాం అన్ని పండుగలు కూడా. తర్వాత నుంచి మా పరిస్థితి మీకు తెలిసిందే. అక్క నాకు బాగుంటే చక్కగా ఎన్నో ప్రసాదాలు అవి చేస్తూ ఉండేవాళ్ళమండి. నైటే అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకునే వాళ్ళం. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా అక్క ఒకసారి తొమ్మిది పదకొండు ఇలా ప్రసాదాలు ట్రై చేయడానికే చూస్తుంది. తక్కువ ప్రసాదాలు మాత్రం ఎప్పుడూ చేయలేదండి. అలాగే నేనైతే పూజకి అలంకరించుకుంటూ ఉంటాను. ఇదే జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు ఓన్లీ పరమాన్నం, పులిహోర, దద్దోజనం, శనగలు ఈ ప్రసాదాలే. అది కూడా నాకు వచ్చినవి నేను చేశాను. ఎందుకంటే అక్కకు బాగాలేదండి, తను లేవడానికి కూడా పాపం లేదు, కొంచెం బాగా నీరసంగా అయిపోయింది. అందుకు నాకు వచ్చినట్టు నేనైతే చేసుకున్నాను. నాకు అంతగా ప్రసాదాలు అవి వండడం రాదండి. అమ్మ చెప్తుంటే పక్క నుంచి చేస్తున్నాను. ముందుగా ఒక దాంట్లోనే రైస్ పెట్టేసి దాంట్లోనే కొంచెం పులిహోరకి, కొంచెం దద్దోజనంకి, అలాగే కొంచెం పాయసంకి విడివిడిగా చేసుకొని పులిహోరకి తీసుకున్న దాంట్లో తాలింపు వేసి నిమ్మకాయ పులిహోర కింద అయితే కలిపేస్తున్నానండి. అలాగే పాయసంకి వచ్చేసి అందులోనే ఉంచేసి పాలేసి ఉడకబెట్టి బెల్లం అయితే వేస్తాను. దద్దోజనం కూడా సేమ్ తాలింపు పెట్టేసి పెరుగు కలిపేసి పెడతానండి. చాలా సింపుల్గా, నాకు అంతే వచ్చు, ఎక్కువ నాకు ప్రసాదాలు రావు.
పులిహోర కూడా నాకు చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టమండి. మరి అక్క బాగుంటే తప్పకుండా చేసేది, నచ్చేది కూడా. కానీ ఇప్పుడు మరి అక్క బాగాలేదు కాబట్టి ఇక్కడ నాకు వచ్చింది ఇదే కాబట్టి నేను ఇదే చేసుకుంటున్నాను. ఆ అమ్మవారికి కూడా ఇక మా పరిస్థితి తెలుసు కాబట్టి ఇక చేసేదేం లేదు. మరి ఇంకా ప్రసాదాలు రెడీ చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి పీఠకం అంతా కూడా రెడీ చేసుకుంటున్నానండి. అంతా నేనే చేసుకున్నాను. చక్కగా పీట అది కూడా శుభ్రంగా కడిగేసాను. ఎప్పుడూ అయితే హాల్లో అయితే పెట్టుకునే వాళ్ళమండి. చక్కగా బ్యాక్ డ్రాప్ వేసుకొని అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసి అమ్మవారి విగ్రహం పెట్టుకొని చాలా చక్కగా హాల్ అంతా కూడా డెకరేట్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు చిన్నగా సింపుల్గా చేసుకుంటున్నాం కాబట్టి దేవుడి దగ్గర పూజ రూమ్లోనే చిన్నగా పీఠకం పెట్టి అయితే చేసుకుంటున్నామండి. అలాగే బ్లౌజ్ పీసెస్తోనే చిన్న శారీ డ్రాపింగ్ అయితే చేస్తున్నాను. కలసం మీదే చేస్తున్నానండి. నాకు మరీ అంత ఒత్తిగా చేసుకోవాలని అయితే అనిపించలేదు. ఇవన్నీ కూడా నేను ఈ రోజుకి ఈరోజు మార్నింగ్ మార్నింగే కుదిరాయండి. చక్కగా అమ్మవారికి అసలు చేసుకోకూడదు అనుకున్నది మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా అలా కుదిరేసాయి అంతే. అమ్మవారికి చాలా సింపుల్గా చేసుకున్నా కూడా అమ్మవారు చక్కగా కలగా వచ్చారు. అంతా కూడా చాలా బాగా జరిగింది పూజ అంతా కూడానండి. నేను కదంబ పుష్పాలు కూడా నిన్న వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు మా వాళ్ళు, మామూలుగా ఇంట్లో కావాల్సిన వస్తువులు బజార్ తీసుకొస్తాకైతే వెళ్ళారు. అప్పుడు నార్మల్గా ఇంట్లో దీపం పెట్టుకుంటామని చెప్పి కొబ్బరికాయ అరటిపళ్ళు మాత్రమే తెప్పించుకున్నాను. మిగతావన్నీ కూడా మా ఊర్లో మాకు అలా సమకూరాయండి పూజకి. పూజ చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక చక్కగా అక్క ముందు రోజే వెళ్ళి మొత్తం కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేది. అలాగే కదంబ పుష్పాలు, కలవ పువ్వులు ఇవన్నీ కూడా తీసుకొచ్చేదండి. విజయనగరం అయితే అస్సలు ఖాళీ ఉండదు. నిన్న గంట స్తంభం మీద అయితే అసలు అడుగు తీసి అడుగు వేయడానికి అయితే ఉండదండి. ఇంకా అందుకే ఇంకేం చేయలేక మార్నింగ్ మా హస్బెండ్ బయటికి వెళ్తే తనకి కదంబ పుష్పాలు అయితే కనిపించాయంట. అవైతే తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఈ రెండు రోజుల నుంచి వర్షం పడడం వల్ల పువ్వులు లాంటివి కుళ్ళిపోయినట్టు అయిపోయాయి అంటండి. కొంచెం పచ్చిగా ఉన్నాయి. పర్లేదు, అమ్మవారికి ఏదైనా సరే బాగా దొరికింది, ఆ దొరకడమే చాలు అని హ్యాపీగా ఫీల్ అయ్యాను అది తెచ్చినందుకు మాత్రం. ముందుగా దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేస్తున్నానండి దేవుడి దగ్గర. తర్వాత నేను పీఠకం అది వేసాక అమ్మవారికి తర్వాత పూజ అంతా కూడా అక్క నేను కలిపి అయితే చేసుకుంటాము. అక్క మెల్లగా లేచి స్నానం అది చేసి పిల్లల్ని కూడా రెడీ చేసిన తర్వాత అప్పుడు ఇద్దరం కలిపి అయితే పూజ చేసుకుంటామండి. ముందైతే నేను దేవుడి దగ్గరికి అలాగే ప్రసాదాలు ఇవన్నీ కూడా నేను సర్ది పెట్టుకుంటున్నాను.
నేను ముందు పెట్టిన వీడియోలో ఈ వారం చెయ్యము, నెక్స్ట్ వీక్ చేసుకుంటాము అని అయితే చెప్పాను. కానీ ఏంటంటేనండి, మేము ఎప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికి ఒకరోజు ఒక వారం ముందని లేకపోతే ఏదో ఒక వారం చేయడం జరగలేదు. మా పెళ్ళైన తర్వాత కూడా ఎప్పుడు అక్కకి నాకు డేట్స్ కూడా కరెక్ట్గా బాగా కుదిరేయండి. వరలక్ష్మి వ్రతంకి ఎప్పుడూ అడ్డు రాలేదు. ఇక ఈ సంవత్సరం ఎందుకు ఆపాలి అంటే డేట్స్ బాగానే ఉండి కొంచెం ఓపికనిస్తే చాలు చేసేసుకుందాం అని అనుకున్నాము. అందుకే ఈ ఈ వారం అయితే చేసుకుంటున్నాము. పెద్దమ్మ వాళ్ళు కూడా నార్మల్గా చేసేసుకోండి, ఓపిక లేకపోతే కొంచెం సింపుల్గా చేసుకోవడానికి ట్రై చేయండి, ఎక్కువ ఇబ్బంది పడకుండా అని అయితే చెప్పారు. ఇక అందుకే ఎందుకు ఆపడం, వరలక్ష్మి వ్రతం అంటే చక్కగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే వారం అయితే తప్పకుండా అప్పుడే చేసుకుంటారు అందరూ. ఎవరో ఎప్పుడో ఇబ్బంది పడేవాళ్ళు అంటే కొంచెం ఇంట్లో సరిగా లేని వాళ్ళు చేసుకోరు, ఎప్పుడైనా ఒక వారం చేసుకుంటారు. కానీ ఎప్పుడూ మేము చేసుకునేదే కాబట్టి ఇక ఎలాగైతే అలా అయ్యిందని చెప్పి చేసేసుకున్నామండి. అలా చేసుకున్నందుకు అమ్మవారికి నిజంగా చాలా బాగా అయితే జరిగింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా సమకూరాయి. గాజులతో సహా గాజులు, శారీ కూడా మా ఊర్లోనే కొత్తగా ఫ్యాన్సీ అయితే ఓపెన్ చేశారు. ఆ షాప్కి వెళ్ళి అప్పటికప్పుడు గాజులు, చీర అన్నీ కూడా పొద్దున్న పొద్దున్నే తీసుకొచ్చామండి. పూజ చేసే ముందే తీసుకొచ్చి అమ్మవారికి అయితే పెట్టాము. ఒక్కటేనండి, ఎప్పుడు రూపాయి అయితే కొనేవాళ్ళం గోల్డ్ది కాయిన్, అదొక్కటే కొనలేదు, అదొక్కటేనండి మిగిలిపోయింది. ఇక అన్నీ కూడా అలా చక్కగా చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. అమ్మవారిని అయితే అలంకరణ ఇలా చేసుకున్నానండి. చిన్నగా చేసినా చాలా బాగా అయితే కనిపిస్తున్నారు అమ్మవారు. మరి మీకు ఎలా కనిపిస్తున్నారో తెలీదు. ఇక పువ్వులు కూడా అస్సలు నిన్న దొరకలేదంటండి మార్కెట్లో, చాలా తక్కువే తీసుకొచ్చారు. ఎప్పుడు రెండు రెండు కవర్స్తో నిండుగా తీసుకొచ్చేవారు, అలాంటిది పువ్వులు కూడా దొరకలేదంట. ఇక మన ఇంట్లో పూచినవే చక్కగా ఇలా అయితే చేసుకున్నాము. అలాగే అమ్మవారి దగ్గర కూడా చక్కగా నైవేద్యాలు, పూజ అంతా కూడా చేసుకుని తాంబూలం అది పెట్టేశాము. అలాగే వ్రత కథ అనేది బుక్ ఉండేదండి, మరి ఎలా మిస్ అయిందో తెలియదు, ఇల్లంతా వెతికినా కూడా దొరకలేదు. ఇక చేసేదేం లేక ఫోన్లో గూగుల్లోనే మామూలుగా వ్రత కథ అంతా, పూజా విధానం ఇదంతా కూడా గూగుల్లోనే చూసుకొని చేసేసుకున్నాం. పూజ అంతా కూడా బాగా అయ్యింది. ఇక అక్క నేను కొబ్బరికాయ కొట్టుకొని దండం అయితే పెట్టుకొని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని హారతి ఇవ్వడం ఒక్కటే మిగిలిపోయిందండి. ఇక ముత్తైదువులను కూడా ఇక తాంబూలం కూడా ఇద్దాం, ఇన్ని చేసి తాంబూలం ఇవ్వలేకపోతే ఏం బాగుంటుందని ఒక ఐదు బ్లౌజ్ పీసులు అయితే తెప్పించాము. ఇక వాళ్ళు రావడానికి టైం పడుతుందండి, ఎందుకంటే ఈరోజు అందరూ కూడా చేసుకుంటారు కదా, అందరూ కూడా వాయనానికి అయితే పిలుస్తారు. వాళ్ళు వచ్చేలోపు మనం మన పూజ చేసుకుందాం.
హాయ్ అమ్మకే.
సింబే ఎలకండు పప్ప చాకెట్
ఉమ్.
చెప్పుకోట
ఉమ్.
తండ్రి
అందరికీ
అందరికీ
వరలక్ష్మి వ్రత
పెట్ట
శుభాకాంక్షలు.
అక్కడ
నువ్వు చెప్పమ్మా యశు. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
మనకి అదా మాటలు.
ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నామండి. ఇంతటితో మా పూజ అయితే అవుతుంది. ఇక మా భర్తల ఆశీస్సులు అయితే తీసుకోవాలి. వాళ్ళకి ఈరోజు కొంచెం బిజీగా ఉంటుంది. వాళ్ళు వచ్చేలోపు ఇక టిఫిన్ ఏదో ఒకటి చేయాలండి. పూజ అంతా అయినప్పటికీ టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది. అప్పుడు టిఫిన్ అయితే చేయాలి. ఆశీర్వాదం తీసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక ముత్తైదులు కూడా వచ్చారండి. మా ఇంట్లో వాళ్ళనే పిలిచాము. ఒక ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చేసామండి, అక్క నేను. అలాగే వచ్చిన వాళ్ళకి పసుపు పారాణి అది పెడతారు కదా, మా చరణ్ అయితే మాకు హెల్ప్ చేస్తున్నాడు. నేనైతే అక్క అయితే పసుపు రాసి పంపిస్తుంటే వాడైతే పారాణి అయితే పెడుతున్నాడండి. చక్కగా కీర్తి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా చక్కగా వదిన రాసుకుంటామని చెప్తే వాళ్ళు కూడా రాసుకుంటూ ఉన్నారు. ఇక కొంతసేపు వాళ్ళందరితో ముచ్చట్లు అయితే ఆడుకుంటూ ఉన్నామండి. ముత్తైదులకు కూడా చక్కగా బ్లౌజ్ పీసు అలాగే తాంబూలం గాజులు ఇలా అన్నీ ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. చాలా బాగా అనిపించిందండి. అస్సలు చేసుకోము అనుకున్న దాన్ని ఇలా చేసుకో ఏదో చేసుకోలేదు అన్నదానికి కాకుండా ఇలా చేసేసుకున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. పారాణి అయితే మేము పెడతాం అన్నా కూడా వాడే పెడతా అన్నాడండి. వాడికి ఇలాంటి పనులు చేయడం అంటే ఇంట్రెస్టే. తను కూడా ఒకప్పుడు చేసేవాడు. ఇప్పుడు కాలేజ్కి వెళ్ళిన తర్వాత పూజలు అవి చేయడం కొంచెం తగ్గించేశాడు. నానికి పెట్టమ్మా, స్వీట్ పెట్టు.
కూర్చుని దాన్ని పెట్టు. తాంబూలం ఒక దండ పెట్టమంటాను. చిన్న గట్టి.
ఇక తర్వాత పెద్దమ్మ కూడా వచ్చిందండి. తనకు కూడా కాలుకి పసుపు రాసి పారాణి పెట్టి గంధం పెట్టి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాం అక్క నేను. ఒక చిన్న పాట అయితే పాడదాం అనుకుంటున్నానండి. బాగాలేకపోతే నన్ను తిట్టుకోవద్దు.
క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబునకు జలజాక్షి మోమునకు జక్కవకు చంబునకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కవకు చంబునకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అరివి జగనంబునకు అతివ నిజనాభికిని అరివి జగనంబునకు అతివ నిజనాభికిని నిగడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. పాట బాగాలేకపోతే మాత్రం తిట్టుకోవద్దు. ఇక మా పూజ అంతా చేసుకుని ముత్తైదులకు కూడా పసుపు కుంకుమ వాయనం ఇచ్చేసిన తర్వాత ఇక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడికే మా హస్బెండ్ వాళ్ళు వస్తే అక్కడే కాళ్ళకి ఆశీర్వాదం తీసుకొని ఇంకా అక్కడి నుంచి మామూలుగా కొంతసేపు వాళ్ళతో ముచ్చట్లాడి ఇంటికి ఇంటికి తిరిగి వచ్చేసాం. చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే మీ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చక్కగా గాజులు పారాణి అన్నీ వేసుకున్నాం కదా అని చక్కగా చిన్నగా ఫోటో అయితే తీసుకుంటున్నాం. Thank you for watching. Bye.